నీకోసం వెయిట్ చేస్తాను మెరికైనా.
ఏదో తేడాగా ఉంది.
ఏం పని ఉన్నదిరా?
తాగడు.
ఏ నేను మీకోసం నీ పోయిన కోసం మనం అన్న వాడు పోదాం పని అంటాను.
ఎటు పోతావు?
ఎటు పోదాం? ఏమైందిరా?
ఎటు పోదాం చెప్పు. వివేక్ అడ్వాన్స్ ఇచ్చింది.
తీరా నీ పైసలు చెప్పు.
అరే ఇప్పుడే చిట్టుకి ఇచ్చొచ్చింది. ఆయనకు సైట్ ఓకే అంది కర్నూలు డబ్బులు తీసుకొచ్చుకున్నాడు, అడ్వాన్స్ ఇచ్చింది.
అయ్యో సరే అడ్వాన్స్.
మంచి బీరు తాగిపిస్తారట ఆయన.
మరి పాత అయిపోయింది.
అందుకే నీ దగ్గరికి వచ్చిన.
వాడు ఉన్నాడు కదా, వాడు 500 పనికి, వాడు వస్తాడుగా పనికి, మన అందరం తాగుదాం.
వానికి 1000 రూపాయలు ఇయ్యి అన్న నేను అడ్వాన్స్.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
ఇక 1000 రూపాయలు ఇయ్యి అడ్వాన్స్. మాకు 1000 ఇచ్చినావు కదా, వానికి 1000 రూపాయలు ఇయ్యను అన్న.
ఏ నాకు అద్దు ఇప్పుడు.
ఎందుకు టెంపరీకి పోతున్నావు?
ఏ అడ్వాన్స్ లేకుండా వద్దు.
అడ్వాన్స్ తీసుకుంటే ఆయన మళ్ళా
వానికి ఒక సిగరెట్ ఇప్పిస్తే చాలు, 10 రూపాయలు చీప్ క్వాలిటీ.
లేదు తీసుకోరా 1000 రూపాయలు అడ్వాన్స్ ఇస్తాడా తీసుకో.
అడ్వాన్స్ అవసరం లేదు. ఏ వద్దు.
నీ ఏంది నువ్వు మాకు ఏంది అయిపోయకురా.
నీ ఎవరినే అద్దన్నారా?
పైసలు మా దగ్గరనే ఉన్నాయి.
నీ దగ్గర ఉన్నాయి వంశీ, నేను అద్దంటున్నా.
అయ్యో అయ్యో ఇవాళ పైసలు వాళ్ళ దగ్గరనే ఉన్నాయి.
అయ్యో
నువ్వు నీ పైసలు నీకు
నిజంగా ఇచ్చిండ్రా నీకు? ఎంత 1000 రూపాయలు కావాలా, 2000 కావాలా?
1000 రూపాయలు నీకు ఇస్తారట. మన అవసరాలు రేపు అసలకి ఇష్టం వస్తుంది పైసలు లేవు.
ఇష్టం ఇష్టం.
సరే ఫస్ట్ అయితే
ఇయ్యి పైసలు భయాని
ఏడి వాడు అడుగుతాండారా?
అయ్యో భయాన్ని ఇస్తారట 1000 రూపాయలు.
నీ అవ్వ ఆయనగా తీసుకుందాం కానీ అడ్వాన్స్ అయిపోతాయిరా.
తాగినాక లేదు. ఆయన ఏమంటానంటే భయాన్ని ఇచ్చింది కదా పైసలు, ఇవ్వాలి 150 రూపాయలు వాళ్ళు తెచ్చుకొని బీరు తాగుదాం అంటాను. అది మ్యాటర్
అయ్యో నేను పైసలు ఇచ్చిన ఫస్ట్ చెప్పలే, మనిషికి 200 అని ఏం చెప్పలే. ఇగో 2-2 వేలు ఇచ్చిన. మరి ఇంత అడ్వాన్స్ తీసుకున్న బీరు తాగుదాం అంటే ఒక బీరు కూడా తాగిపిత్తలేదు.
అంటన్నా. అడ్వాన్స్ తీసుకున్నాడు తాగుతాడు, ఆడ గుర్తు పైసలు తెచ్చుకున్నాడు తాగిపోయాను.
హలో
ఏ బోచడికి ఇట్రా, ఏయ్ ఇది కూడా వీడు వేస్ట్ గాడు అమ్మతుడు.
మన వేస్ట్ గాడు ఎప్పుడు
ఒక గంట మంది డైలాగ్ వచ్చినప్పుడు నువ్వు పెట్టాలి. వాడు వేస్ట్ గాడు, ఇంకా వాడు పెద్ద వేస్ట్ గాడు, వానికి ఏమర్థమైంది? గాడు పోయి ఫోన్ మాట్లాడదా.
సరే అక్క.
ఇట్రారా నువ్వు, నిన్ను ఇవాళ చింపుడే ఇట్రా.
చింపితే చింపితే నాలుగు బీడీలు ఇప్పించి చింపంటాడు.
సరే అక్క.
మల్బార్
ఎయిట్ రానా
నీ అవ్వ వచ్చిన వాళ్ళు వచ్చిర్రు, ఒక రెండు సిగరెట్లు పట్టుకొస్తా మాట్లాడుకుందాం.
సిగరెట్ తెస్తావు నీకు నోట్తే మరి నాకు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
తెద్దామని ఫిక్స్ అయినా సిగరెట్.
అరే ఓ అవులాగా ఇట్లా
ఇప్పుడు ఏమంటారు?
ఏంటన్నా చెప్పురా.
అంటే మేము నీ దగ్గర రావాలా, నువ్వు
ఇగో
ఇప్పుడు నువ్వు చెప్పేదాన్ని బట్టి నిర్ణయం ఉంటుంది.
ఆయన ఏమంటాడు అంటే ఇగో నేను చెప్పాను, ఆయన 500 ఇస్తాడట.
లేదు ఇప్పుడు నీకు అడ్వాన్స్ 1000 ఇచ్చింది,
నువ్వు లంజోడు కా మంచిగా చెప్పు.
నీకు 1000 రూపాయలు నీకు అడ్వాన్స్, ఇగో మాకు ఇచ్చిండు అడ్వాన్స్, నీకు అట్లా ఇస్తాడు.
నాకు అడ్వాన్స్ వద్దురా బాబు, నాకు ఎందుకు అడ్వాన్స్
నీ తీసుకోరా, కావాల్సినప్పుడు ఇయ్యడు, ఆయన ఇస్తానప్పుడు తీసుకో.
నీ అవ్వ చెప్పనుకొని తెలుసాని ఏమన్నా
2000 కావాలా?
ఇద్దామంటారు అద్దురా ఇక నువ్వు కరెక్ట్ చెప్పు.
3000 కావాలా? 5000 కావాలా?
మనిషికి వేసుకొని తాగుడా అది ఏంది నువ్వు గది చెప్పు, అడ్వాన్స్ గిడ్వాన్స్ చెప్పకు.
మనిషికి ఏం లేదు, నీకు నీ దుడ్డు నీకు ఇస్తాడు,
దుడ్డు కోసం ఇప్పుడే కదా తెలిసిందే.
నీ 1000 రూపాయలు నీకు ఇస్తాడు. నీ దానికి వెళ్ళి 200 నీ బీర్ నువ్వు తెచ్చుకో. ఆయన నాకు ఆయన బీర్ ఆయన తెచ్చుకుంటాడు, నా బీర్ నేను తెచ్చుకుంటా. అది మ్యాటర్.
ఈయన
ఆయన మంగళవారం కాదు ఆగడు.
ఆయనకి ఎప్పుడు చేయలేము, నీ చీన దగ్గర పెట్టినట్టున్నావు.
వాడు మనం ఎన్నిసార్లు అయినా మంగళవారం వేస్తాడు. నీకు 800 మిగులుతాయి, రేపు ఖర్చు వెళ్ళిపోతుంది.
800 700 ఏమన్నా 850 మిగులుతాయి.
ఏ ఇప్పుడు 50 బీడి దగ్గర పడతాయి,
లేదు ఇలా టోకా రాద్దా అంటే ఆయన ఇస్తాడు, ఆఫ్ ఆఫ్ ఆట భరించుకోరు.
ఎంత కావాలి? ఏంటి
ఆ 1000 రూపాయలు ఇస్తారట
1000 రూపాయలు ఇస్తాడు నీకు, నీ అడ్వాన్స్ నీకు ఇస్తాడు. మళ్ళీ తాగుటకు మళ్ళీ వేరే పైసలు ఇస్తాడు. అలాగా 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 పైసలు ఇస్తాడు.
తాగుతాడు.
మరి బస్ స్టాండ్లో పని చేస్తాను వెళ్ళి తాగుటకు.
మరి లేదంటే నీకు భయం అయితే చెప్పా, 1000 రూపాయలు కూడా తీసుకొని నేను దగ్గర పెట్టుకొని నీకు 200 ఇస్తాను, నువ్వు పనికి వేరే పనికిరా.
అయ్యో
ఇంకేం నాకు ఇంతకంటే ఆపర్చునిటీ, మంచి ఆపర్చునిటీ నీకు రాదు. ఇంట్లో నుండి తీసుకొచ్చి 1000 రూపాయలు చేతి పెడతారు నీకు. పొద్దున్న దాకా తిరిగినా 100 రూపాయలు పుట్టాయి.
10 రూపాయలు కూడా పుట్టాయి.
ఇవ్వనురా.
వివేకం చూస్తేనే ఏదో తేడా కొడుతుంది నాకైతే.
ఏదో తేడా ఏం లేదు, ఇలా గరం ఉన్నది జేబు.
ఏదో తేడాగా ఉంది.
ఇలా 30,000 అవట్టుకొచ్చిండట బాపు.
నీకు 10,000 ఇస్తే నేను కంపెనీ.
నీకు 1000 రూపాయలు వేద్దాం పడితే 10,000 ఎందుకురా నీకు?
ఇంకేం
ఏమంటావు?
ఏమైందిరా? ఎందుకు ఆలోచిస్తున్నావురా?
డీలా నో డీలా చెప్పు.
డీలే కానీ మిమ్మల్ని చూస్తే నాకు ఏదేదో అనిపిస్తుంది.
అంటే ఎస్.
మరి వచ్చినాక మళ్ళీ
ఏదో ఇంటికాడ అయితే వాడు ఏమనుకున్నాడు, వీళ్ళు ముగ్గురు నన్ను స్కామ్ చేస్తారేమో అనుకున్నాడు.
వచ్చినాక గుట్కిలు మింగకు.
నీ దగ్గర ఇట్లున్నాయా 10,000 అన్నా స్కామ్ చేయనీకి? ఇంటికాడన్నా
రాత్రి కాదంతే రా ఇప్పుడు
ఊపు వచ్చినప్పుడే తాగాలి.
బాబు సంగతి తెలుసు కదా నీకు.
ఇప్పుడు మనం ఒక్కొక్కటి ఇప్పుడు మనం తాగితే రాత్రి వరకు అని తెప్పించాడు.
మనకు మీ అవ్వ జోకులో చూస్తూనే ఉంటున్నా.
ఇంకేందిరా నీకు ఎట్లయితుంది?
నాకైతే ఇప్పటిదాకా ఇంటికాడ ఉంటే అప్పుల కాదు, ఇప్పుడు బయటికి వెళ్తే మీరు ఏమేమి మాట్లాడతారో నాకు అర్థమవుతుంది.
నీకు 1000 రూపాయలు జేబులకి ఇచ్చి నీకు తాగటకు పైసలు ఇచ్చి మళ్ళీ ఇవన్నీ ఇస్తే నీకు ఇంకా
తాగుటకేందిరా? ఇప్పుడు బస్ స్టాండ్లో పని చేస్తున్నావు, రైల్వే స్టేషన్లో చెప్తున్నావు నువ్వు. డ్యూటీ ఎక్కువ.
ఆ 1000 రూపాయలు తీసుకొని ఇంట్లో పెట్టుకో, ఇంకా 200 మీదకి కట్టుకో, ఆ 200 తాగు, ఆ 1000 పక్కకి వేసుకో. అరే నీకు డైలీ డైలీ 600 600 అమ్మా.
అరే నీకు 200 బరాబర్ అయితే నీకు 2 రోజులు పోయినా.
తింటామా అప్పుడే
చెప్పు. నాయి కూడా నువ్వే కట్టు.
1000 రూపాయలు నీ దగ్గర ఉంచుకో.
నాకు ఇయ్యరా మనిషి అది పోతుంది తీసుకో ఇస్తాను.
ఆగు, ఏ అట్లా
వాడు అడిగితే చూసిన నువ్వు వాడు తీసుకొని వానికంటే ఇయ్యి.
వాడిని చెప్పండి
పైసలు ఉంచుకో నువ్వే. నీకు పని ఎప్పుడు
చేసినప్పుడు
ఇప్పుడు
ఎప్పుడు అయితే నీకు ఎందుకు కానీ చేసినప్పుడు ఇంకేం చెప్తాను.
నీకు
చేసింది అడిగి ఇప్పుడు 200.
200 200అట,
గట్ల 200 ఇయ్యడు. ఇస్తే 2 కైకిల మట్టే, లేకపోతే వద్దు.
1200, 2000, 3000 కావాల.
నీ 4 రోజులకి ఎంత? 4 ఆర్లు 20 వేలంపాట జరుగుతుంది కానీ ఎంత?
పాట పాట పాడినట్టు పాడతారు నన్ను.
4 4 ఆర్లు 24. నీకు 2400 కావాలంటే ఇప్పిస్తాడు.
మనోని 2500 ఇస్తాడు పోరా.
100 ఎక్కువ ఇస్తాడు. మొన్న 100 కలిపి.
1200.
గిన్నె గింతగానో గింతగానో ఎందుకు ఆలోచిస్తానా?
నన్ను ఎందుకు దావా తింటారా మీరు?
ఏమన్నా పెద్దదా? ఓ 10,000 ఎక్కావా నీకు వస్తుంది 1000
నీకు 4 రోజులు అంటే కష్టం కానీ నీతో కాదు కానీ ఓ 1200 తీసుకో, 1000 రూపాయలు జేబులో పెట్టుకో, 200 పట్టుకొచ్చుకో, ఒక బీరు తీసుకుని తాగు.
1000 రూపాయలు బీర దాకా వెళ్తుంది.
1000 నీ 10 రోజులు ఉన్నాయి కదా న్యూ ఇయర్ ఇంకా.
మామ అట్లా మెయింటైన్ చేస్తారు.
10 ఎక్కడిది ఆ చెబ్బుదారం నువ్వు వేరేనే.
అచ్చా సారీ,
అచ్చే మంగళవారం 31st. రేపు 1200 లేపు వానికి.
ఏ 200
ఎటు ఇప్పుడు జేబులో లేవా? 200 ఉన్నాయి జేబులో.
ఈ ఆయన దగ్గర పైసలు లేవు లంచ్.
అరే ఈయన తెలివి కలర్రా, ఈయన చాలా తెలివి కలర్. ఎందుకంటే నాకు అద్దు నా బీరు మంది నేను జైలు పట్టుకొచ్చుకుంటే నేను జైలు పట్టుకొచ్చుకుంటాను.
తెచ్చుకుంటా అని.
మనకి 200 భయనే తీసుకో.
ఆ 200
భయానా? అద్దా సరే.
భయనే కాదు, మనకి 1200 తీసుకొచ్చి వానికి 200 తీసుకో, ఇంట్లోకి పోయి 1000 రూపాయలు తెస్తాడు.
ఏ నీ ఆగరా వాడు ఏం క్లారిటీ చెప్తలేడు.
క్లారిటీ ఎక్కడ ఏంటి చెప్పు.
ఇప్పుడు మీరు ఎవరు తాగిపిస్తారు మరి?
ఎవరు వాళ్ళ నువ్వే అంటూ మళ్ళీ ఇప్పుడు ఎందుకు మాట్లాడతావు ఇట్లా?
ఎవరు దిగేసి మా రేపు పండుగనే, మా దగ్గర పైసలు ఇక్కడే సార్.
మా దగ్గరనే పైసలు లేక అయ్యో మోకాలు చూసుకుంటాను. ఆయన మొక్కలు చూడడానికి కూడా బయటకు వెళ్తాడు, ఇంట్లో ఉంటాను.
మోకాళ్ళు చూడరా.
పైసలు లేక ఎందుకు నీకా? అయ్యో బట్టలు ఇప్పిండు, ఆ ఇంటికెళ్ళి తీడుకుంటా ఇట్లా ఇట్లా తీడుకుంటాను ముల ముల అంటుంది కావచ్చు.
3 కిరాయిలు వచ్చినాయి నిన్న మొన్న రాదు. ఇలా వాడు సార్ కడతానంటే 3 కిరాయిలు వచ్చినాయి. ఒక్క కిరాయి కూడా పిచ్చి లెక్కుతాను వాడే.
ఏ సార్ గాడు లోను వాడు ఎన్నడు వస్తాడటరా?
ఏటేటి వచ్చినాయి చెప్పు కిరాయిలు.
హైదరాబాద్ ఒకటి పొద్దున 7 గంటలకు కరీంనగర్ ఉండే, మళ్ళీ మధ్యాహ్నం 2 గంటలకు కరీంనగర్.
రాని కానీ ఇప్పుడు నువ్వు ఎప్పుడు వస్తాడట వాడు?
ఇప్పుడు వస్తానట దారుణమ్మా.
ఏదో దారి దొరుకుతలేదు. నేను ఆయనకు దారి
వాడి ఆయనకు రాడు కానీ
ఏ లంజోడు కానా కాదు,
కాదురా వాడు ఏనన్నా
మా నువ్వు అలాగే నా గ్రూప్లోకి లెఫ్ట్ రా, వాడు వస్తాడు ఇప్పుడే వస్తాడు.
కలెక్షన్ చెప్తాను. లేదురా, నేను గ్రూప్ లేదు ఏది లేదు.
ఆయన గ్రూపులు ఉన్నా తీసుకోడు. ఆయన అద్దట ఆయనకు ఇన్కమ్ సోర్స్ తక్కువ.
దాయి కదా.